హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా తెలుగు ఆడపడుచులు అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ వేర్చుకున్నారా? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బతుకమ్మ వేసిరా? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేసిన. చూపెట్టా, కుంకుమ పసుపు అయితే వేసిన, అది ముందే చూపెట్టిన, ఓకేనా? చూడండి ఎలా వేరుస్తాను చూడండి. కనబడుతుంది బతుకమ్మ? అసలు గుమ్మడి పూలే దొరకలేవు ఇక్కడ మేము ఉన్న దగ్గర. ఎవరు ఎవరు తెలుసు ఇక్కడ మాకు కాబట్టి గుమ్మడి పూలు దొరకలేవి. ఇది గుమ్మడి ఆకులు కూడా లేవు. బూడిద గుమ్మడి ఆకులు ఉంటాయి కదా, అదే గౌరమ్మకు పెట్టుకోవడానికి లేదు. గౌరమ్మకు ఫస్ట్ గౌరమ్మ పెడతాం. మీరు అందరు ఏం చేస్తున్నారు? బతుకమ్మలు వేర్చిల్లా? నేనైతే నాకు వేరే పేరు వచ్చిన తీరు వేరుస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? వద్దునా మింటూ, అది అడుగు. సైలెంట్గా కూర్చో మింటూ. కదా బతుకమ్మ. ఇది నిన్న మా బావ డ్యూటీ పోయి రాగా తీసుకొచ్చింది అన్నట్టు పువ్వు. లేదు ఎక్కడ లేదు, లేదు కానీ తీసుకొచ్చింది.
అమ్మమ్మ దగ్గర ఉన్నాయి కదా.
మీరు ఇవి బంతి పూలు కొనుక్కొచ్చినాం. అసలు బంతి పూలు 50 రూపాయలు, చామంతి పూలును చామంతి పూలు రోజ్ పూలు 50 రూపాయలు తీసుకురావచ్చు.
బంతి పూలు,
అంతదే మన చిన్న బతుకమ్మ స్టార్టింగ్ ఈరోజు చిన్న పెద్ద చిన్న బతుకమ్మ కదా, చిన్ననే ఉండాలి.
పెద్ద బతుకమ్మ చేస్తాను.
ఇవాళ చిన్న బతుకమ్మనేరా, మళ్ళీ 9వ రోజు పెద్ద బతుకమ్మ పెట్టుకుంటారు.
కొన్నిటి కాడ నేను స్పీడ్ పెట్టిన లెంత్ బాగా అవుతుంది వీడియో అని మీరు గట్టిగా కొడుతుందని అనుకోకుర్రు. అసలే నేను స్పీడ్గా పెట్టుకున్న వీడియో మస్తు లెంత్ బాగా అయింది. ఇక్కడ పాప మాట్లాడుతుంది, మమ్మీ నువ్వు కనిపిస్తలేవు అని అంటే, నేను మాట్లాడినప్పుడు నన్ను తీరా, బతుకమ్మ పూలు పెట్టేటప్పుడు బతుకమ్మ తీయ అని చెప్పేసి అన్న.
కానీ కొంచెం ఇది సత్రానికి ఉండాలంటారు కదా తంగేడు పువ్వు, అందుకే సత్రానికి ఉండాలన్నట్టుగా తెచ్చింది మా వాడు. అందరు మన తమ్ముడు కూడా చూపిరా. అది మంచిగా అనిపించాలి. పెడతాను అమ్మమ్మ.
బాగా పెడిచింది.
బాగా వేసిందా? పెద్దగా ఉన్నదా అది?
కాదు, చిన్నగానే.
చిన్నగా ఉన్నదా? మరి బాగా వేసిందట. రేపోరా మింటుగా మింటుగా తెస్తాను. పని అయిందా ఆంటీ? ఓ ఆంటీ, బతుకమ్మ వేసినావా?
ఇప్పుడే వేస్తాను మామ మమ్మీ.
పూలు తెమ్మందాం అనుకునేమని ఉంటే అయినా నువ్వు వచ్చే వరకు నేను బతుకమ్మ పెడతా కావచ్చు అని సప్పుడే కూకున్నా.
పూలు అందరికీ అందరికీ అవసరమేనా? నాకేం పూలు ఉన్నాయి? నాకు పూలు లేవు, నా బతుకు చేయబట్టి ఏం చెట్టు పెట్టలేదు నేను.
అయ్యో.
ఇలా చెట్టు పెట్టే రావట్లేదు నాకు. నేను కొనుక్కోకపోతే ఇక్కడ బంతి పూలు.
అవి పూలే ఉన్నాయి, కోటి పూలు.
కొనుకొచ్చినాం మేము కూడా. మేము కూడా తీసుకొని కొనుకొచ్చినాం. కాలే మింటూ.
అయితే
నా బర్త్డే వస్తుంది, నా బర్త్డే వస్తుంది.
సరే, చెప్పండి.
వీళ్ళిద్దరు ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
అవునా?
ఒకరోజు దింపిన ఇక్కడ.
ఆహా. ఆ రోజు దింపినావు కదా?
అసలు బతుకమ్మ పేరవడం అంటే భయం భయంతో వేస్తున్నా. ఇంకొకరు ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే కొంచెం నీట్గా వస్తుంది, వంకర టింకర పోకుండా బతుకమ్మ అనేది. పూలు ఒకరు ఎంబడి ఉండాలి అసలు. నేను
వంకర వంకర పోతాంది.
వస్తాను మళ్ళా.
నీ వంకర వేసినావు నువ్వు మరి.
ఏంటిది అది?
ఇది.
సెల్లా?
కాదు, ఇది.
ఇదంటే?
బతుకమ్మ.
మా పాప ఆల్రెడీ చెప్తుంది వంకర టింకర వస్తుంది మమ్మీ అని బతుకమ్మ. కాకపోతే పూలు కూడా, బంతి పూలు కూడా ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అయిపోయింది.
చిన్న బతుకమ్మ నేను పట్టుకుంటా.
నువ్వే పట్టుకుంటావు.
నీగా నాకు.
బతుకమ్మని.
బతుకమ్మను ఇస్తానా?
ఎలా వస్తుంది బతుకమ్మ ఫ్రెండ్స్? ఎలా వస్తుంది చెప్పండి, ఎట్లా ఉందంటే?
మంచిగానే ఉంది.
మంచిగా అనిపిస్తుందా?
ఆ.
ఆ?
ఆ. ఇప్పుడు ఫ్రెండ్స్.
కలర్ ఏం కాదు, కలరే, కలర్, కలర్.
Sunflower, sunflower. అది గోరింటాకు లెక్క ఉన్నది కదా, గోరింటాకు మనం పట్టుకోవచ్చు. అది ఉంచు, కొంచెం ఉంచు, గోరింటాకు పెట్టుకుంటా. నువ్వు పెడతావు కదా గోరింటాకు ఇప్పుడు?
కూర్చో.
ఎంతసేపు చేస్తావు మెల్లమెల్లగా?
చామంతి పూలు బాగా రేటు ఉన్నాయి అంట ఫ్రెండ్స్. ఏంది? నిన్ను అంటలేను, అక్కను అంటానా? అక్కను అన్న, నేను కాదు. చామంతి పూలు బాగా రేటు ఉన్నాయట.
అవును.
నన్నా? సరే. నాకా? సరే నాన్న.
హాయ్ గాయ్స్, ఎలా ఉంది?
చెప్పండి. మా స్మైల్ అడుగుతుంది. Nick name smiley friends.
Rose flowers ఎప్పుడు పెడతావే?
Rose flower తర్వాత.
అగో, అగో.
ఓకే ఫ్రెండ్స్, ఈ పెద్ద బతుకమ్మ అనేది వేసిన, ఇప్పుడు చిన్న బతుకమ్మ పేరు వాళ్ళు చూపెట్టరా. మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఎట్లున్నదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో కూడా ఎట్లా వస్తుందో నాకు తెలియదు క్లారిటీ. మా పాప వీడియో ఇస్తాను, క్లారిటీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ బతుకమ్మ ఎట్లా వస్తుందో.
ఇక్కడ ఫినిషింగ్ బతుకమ్మ తీయలేదు అన్నట్టు పాప తీసింది, మిస్టేక్ అయిపోయింది.
ఫైనల్ లుక్ ఇట్లున్నది. మంచిగా ఉందా లేదా కామెంట్స్లో కామెంట్.
ఇట్లా అయితే రెడీ అయిపోయింది చిన్న బతుకమ్మ.
చేసిన కథ వంకర టింకర వచ్చింది వాళ్ళ. ఎంతసేపు గాయ గాయ చేసే బతుకమ్మ. ఒకసారి ఇల్లు కూడా చూపిస్తా చూడండి. ఇలా మనుషుల అవతారాలు, ఇల్లు అవతారం చూడండి ఒకసారి.
అట్లనే ఉంచుకో, అట్లనే ఉంచుకో.
ఇక్కడనైతే పెట్టిన, పీట లేదు మాకు, టేబుల్ కూడా లేదు. టేబుల్ మీద పెడదాం అంటే సెల్ఫుల్నే పెట్టేసిన. దీని మీద తడి క్లాత్ పెడతా, దీంట్లో గౌరమ్మ పెడదామని పెట్టిన. అట్లా చూడాలి. పూల సాయంత్రం పోయే టైం వరకు పూల తీసేసి ఎట్లున్నా తెలియదు. చిన్న బతుకమ్మ నేను చేసిన, పొద్దున్న పూజ చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయిపోయింది, బతుకమ్మ అయిపోయింది. ఈవినింగ్ ఎట్లా రెడీ అవుతామో అది కూడా తీస్తా, అవి కుదిరితే మా వారు ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ. గౌరమ్మ చేసి పెట్టిన, ఆంటీ ఏమన్నారు ఇప్పుడే చేసి పెట్టు, అన్నం తిన్నాక మళ్ళీ ఒక బుద్ధి ఇచ్చినట్టు కదా, ఇప్పుడే చేసి పెట్టు అంటే చేసి పెట్టిన. నాకు తెలియదు అంత కొత్త కొత్త అంటే మనం ఫస్ట్ రోజు అది పెట్టుకుంటాం కదా, అదేమో గుమ్మడి పువ్వు గౌరమ్మ పెట్టుకుంటాం కాబట్టి తెలియదు నాకు. గుమ్మడి పువ్వు లేదు కాబట్టి ఇక పసుపు గౌరమ్మ పెట్టినాం అన్నట్టు. ఇప్పుడే పెట్టు, మళ్ళీ సాయంత్రం వరకు అన్నం తింటాం కదా అంటే చేసి పెట్టిన. తిమ్మ కుంకుమ పసుపు వేసిన.
మా ఎంగిలి పూల బతుకమ్మనైతే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో, బతుకమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.